పలమనేరు ప్రజలందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి మూడు కారణాలు. మొదటిది, ఈరోజు ప్రముఖ న్యూస్ పేపర్లో జనసేన, టీడీపీ, బీజేపీ మధ్యలో కొన్ని విభేదాలు ఉన్నాయని, అదేవిధంగా నామినేటెడ్ పదవుల మీద కొన్ని అనుమానాలు ఉన్నాయని ఇలా తెలియజేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు రాష్ట్ర అభివృద్ధిని ఎలా తీసుకుని పోవాలనే ఆలోచనలో ఉంటే, అదేవిధంగా మన పలమనేరు నియోజకవర్గమైన ఎన్డీఏ నాయకుడైన మన అమరన్న ఈరోజు ఎన్నో మంచి కార్యక్రమాలు, ఈరోజు దాదాపు మహిళలకు కావచ్చు, యువకులకు ఈరోజు జాబ్ మేళాన్ని కావచ్చు, అదేవిధంగా ఈరోజు మనకి ఇక్కడ ఏపీడబ్ల్యూఐసికి సంబంధించిన ఎస్టేట్ కూడా కొత్తది నియమించి మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఈరోజు మా మధ్యలో విభేదాలు ఉన్నాయని చెప్పేసి చాలా చెప్తున్నారు. ఇవన్నిటికీ సమాధానం చెప్పేదానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈరోజు జనసేన పార్టీలో కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న అవకతవకలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఆశా వ్యక్తులు, ఆశావాదులు ఉంటారు. అదేవిధంగా వాళ్ళకు ఉండే స్ఫూర్తి ఏమంటే ఒకటే, పవన్ కళ్యాణ్ గారి ఆయన లక్ష్యం ఏమిటో అభివృద్ధి దిశలో చూపించాలని ఆయన ఏకైక లక్ష్యము. దానికి ఎప్పుడు మేము వెన్నుంటే మేము ఆయనకి సపోర్ట్ చేసుకుంటూ ఉండాల్సింది మా బాధ్యత మేము తీసుకుంటామని ఈ, ఈ సమావేశంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నామినేటెడ్ పదవుల మీద ఈరోజు చెప్పడం చెప్పింది ఏమనేసి అంటే, సింగిల్ విండో చైర్మన్గా హరీష్ గారు లేదా పూల చైతన్య గారి మీద ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఈరోజు దాదాపు మా చిన్నాన్న గారు కావచ్చు, ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆయన సింగిల్ విండో చైర్మన్గా ఉండడం జరిగింది. ఎన్నో సేవా కార్యక్రమాలు దాంతో అందించారు. దాదాపు ముప్పై సంవత్సరాల పైబడి ఏ పార్టీ ఉన్నా ఎదుర్కొని ఆయన ఆ సింగిల్ విండో చైర్మన్ని కైవసం చేసుకొని ఎన్నో మంచి కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా స్థాయిలో డైరెక్టర్గా పనిచేయడం జరిగింది తొమ్మిది సంవత్సరాలు. అందులో భాగంగా ఆయన కావాల్సిన శ్రేయోభిలాషులు కావచ్చు, మిత్రులు కావచ్చు, వాళ్ళందరూ ఒక మాట మీద నాకు నీకు వస్తే ఈ పదవి బాగుంటుంది, నువ్వు ఆ అలుగు జాలుగా నడుస్తావు అనేసి తెలియజేయడం జరిగింది. అదే కాకుండా ఆ మా పార్టీ ఆదేశాల మేరకు అమరన్న నాపై విశ్వాసం ఉంచి నాకు ఆ పదవి ఇస్తే ఖచ్చితంగా నా యొక్క శక్తి, నాలో ఉండే బలము మొత్తం ఆ పదవి మీద పెట్టి ఖచ్చితంగా అమరన్న పేరు నిలబెడతాననేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మా పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్య కాకుండా ఎన్నో సమస్యల మీద దృష్టి పెట్టారు కాబట్టి మేము వీటన్నిటి పక్కన పెట్టి ఆయన వెంట నడుస్తామనేసి తెలియజేయడం జరిగింది. కొంతమంది వ్యక్తులు ఉన్నారు దీనికనే ప్రత్యేకంగా వాళ్ళ పదవులు వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, అవి వస్తున్నాయి అని చెప్పుకుంటూ ఉన్నారు. కానీ అవంతా తప్పు. కేవలం మేము పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నాము. ప్రతి ఒక్క నాయకుడు మా జన సైనికులు ఉండే వాళ్ళంతా ఈరోజు అమరాన్ని ఏం చెప్తే మేము స్వాగతించేదానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ఆయన చేసే మంచి పనులు మీరు అంత భాగస్వాములుగా అవుతామనేసి ఈ సభావేదిక మేము తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.